Welcome to 9V News. నా పేరు సుమలత.
జగ్గయ్యపేట నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ముస్లిం నేతల విలేకరుల సమావేశం. ముస్లింలను దగా చేసిన ప్రభుత్వాలను రానున్న ఎన్నికల్లో బుద్ధి చెబుతాం. చంద్రబాబు వక్ఫ్ బోర్డు బిల్లును మద్దతు తెలిపి ముస్లింలను మోసం చేశారు. ఇది ముమ్మాటికి రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే. దేశంలో 20 కోట్ల మంది ముస్లింల మనోభావాలను దెబ్బతీసిన ఎన్డీఏ కూటమి అనాదిగా నవాబులు, చక్రవర్తులు పేదల కోసం విరాళంగా ఇచ్చిన కోట్ల రూపాయలు విలువైన వక్ఫ్ బోర్డు భూములను రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా స్వాధీనం చేసుకోవడం ఘోరమైన చర్య. ఎన్నికలకు ముందు ముస్లింలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వారిని వెన్నుపోటు పొడిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వర్లు ముస్లింల ఆగ్రహానికి గురికాక తప్పదు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి 4% రిజర్వేషన్లు కల్పించి ముస్లింలకు అండగా నిలిచారు. ఆయన తనయుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉప ముఖ్యమంత్రి, స్థానిక సంస్థల్లో పెద్ద పదవులు కేటాయించి ముస్లింల పక్షపాతిగా చరిత్రలో నిలిచిపోయారు. ముస్లింలకు అండగా నిలిచేది ఒక్క వైసీపీనే. పాల్గొన్న municipal vice chairman Pathan Hafeez Unnisa, Sheikh Zubair, Run Hussain, Saida Ali, Imran Meera, Sahed Lal, Aseem Baji, Nagul Meera, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
గత 4 రోజుల క్రితం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లుని తీసుకురావడం జరిగింది. ఇటు లోక్సభలో ఇటు రాజ్యసభలో కూడా వాళ్ళకున్న సంఖ్యాబలంతో నయానో భయానో కొన్ని పార్టీల రాజ్యసభ ఎంపీలను కూడా కలుపుకొని మరి ఈ యొక్క బిల్లుని పాస్ చేయడం జరిగింది. ఇవాళ దేశం మొత్తం కూడా యావత్ ముస్లిం సమాజం మొత్తం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఇవాళ ఈ దేశంలో సుమారుగా 20 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. మరి వారు ఇది లౌకిక దేశం, ఈ దేశం సెక్యులర్ కంట్రీ, అంటే ఇక్కడ అన్ని మతాలకు కూడా సమప్రాధాన్యత ఉంది. మన రాజ్యాంగంలో పొందుపరచబడిన దాని ప్రకారం ఇది ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం. ఇక్కడ మరి అన్ని మతాలకు సంబంధించి కూడా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. ఇవాళ హిందువులకు కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి, ముస్లిమ్స్కి వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు గతం వరకు ఉన్నది వాళ్ళకి ముస్లిమ్స్కున్న ఏదైతే మరి అప్పట్లో ఉన్న రాజులు కావచ్చు, సంస్థానాధీశులు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద సామంత రాజులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆ యొక్క మసీదుల పర్యవేక్షణ కోసం, ఈద్గాల పర్యవేక్షణ కోసం, లేదా పేదవారికి ముస్లింలకు సహాయపడటం కోసం, విద్యా సంస్థలు నడపడం కోసం అనేక రకాలుగా భూరి విరాళాలు ప్రకటించారు. అవి కొన్ని లక్షల ఎకరాలు ఈ దేశంలో ఉన్నాయి. వీటివన్నింటినీ కూడా పర్యవేక్షించే అధికారం కానీ, వాటి నుంచి వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టే అధికారం కానీ ఇప్పటివరకు ముస్లిం పెద్దలకు ఉంది. అంటే దేశంలో అయితేనేమో సెంట్రల్ వక్ఫ్ కమిటీకి ఉంది, రాష్ట్రంలో అయితే స్టేట్ వక్ఫ్ కమిటీకి ఉంది. ఈ భూములకు సంబంధించిన ఏదైనా వివాదాలు ఉంటే సెంట్రల్ ట్రిబ్యునల్స్కి ఉన్నాయి. వీటిల్లో అందరూ కూడా ఎప్పుడు కూడా ముస్లిమ్స్ మాత్రమే ఇందులో ప్రాతినిధ్యం ఉండేది. తద్వారా ముస్లింలకు సంబంధించిన ఆస్తుల్ని వాళ్ళు పరిరక్షించుకోవడం, తద్వారా వచ్చిన ఆదాయాన్ని పేద ముస్లింలకు పంచడం, తద్వారా వాళ్ళ యొక్క మతాన్ని రక్షించుకోవడం, ఎక్కడైనా దాడులు జరిగితే వాళ్ళకి రక్షణగా ఉండటం అనేది ఈ యొక్క వక్ఫ్ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజున జరుగుతున్నది ఏమిటి? కనీసం ముస్లింల మనోభావాల్ని పరిగణలో తీసుకోకుండా మరి దేశంలో 20 కోట్ల మంది, సుమారుగా 15% ఈ దేశంలో జనాభా ఉన్న ముస్లింల యొక్క మనోభావాలను పరిగణలో తీసుకోకుండా వారి యొక్క సూచనలు, సలహాలని మరి జాయింట్ పార్లమెంట్ కమిటీ ముందు పెట్టినప్పటికీ కూడా వారు అవేవి కూడా చట్టంలోకి రాకుండా ఏకపక్షంగా మరి ఇలా ఎన్డీఏ ప్రభుత్వం ఈ వక్ఫ్ మీద చట్టాన్ని బలవంతంగా బుల్డోజ్ చేసి తీసుకురావడం అనేది చూసాం. ఎందుకు ఇదంతా చేస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం అంటే, ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను మొత్తం కూడా ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఈ యొక్క మత సంస్థల ఆధ్వర్యంలో ఆధీనంలో ఉంటే వారు ముస్లిమ్స్ మనకి కావాల్సిన అప్పుడు వాళ్ళు కంట్రోల్లో ఉండరు. అన్ని రాష్ట్రాల్లో కూడా ముస్లిమ్స్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి, ఓట్ బ్యాంక్ రాజకీయంగా వాళ్ళని వాడుకోవాలి అని అంటే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా మనం కంట్రోల్లో పెట్టుకొని అప్పటి వరకు ఉన్న మరి అజమాయిషిని వక్ఫ్ బోర్డు నుంచి తీసేసి కలెక్టర్లకి ఇవ్వటం ద్వారా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో మరి వీళ్ళు చెప్పినట్టుగా కలెక్టర్లు వింటారు కాబట్టి అప్పుడు ముస్లిం సమాజం మొత్తం కూడా మరి వాళ్ళని కొంచెం కట్టడి చేయొచ్చు అనే ఒక కుట్రపూరితమైన ఒక ఆలోచనతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మరి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒకటే చెబుతా ఉన్నాం, ఇవాళ ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధం. అందరికీ ఇక్కడ బతికే స్వేచ్ఛ ఉంది, ఎవరి మత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఎవరి ఆస్తుల స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఎవరికి అనుభవించే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కాబట్టి ఇవాళ అన్యమతస్తులను తీసుకొచ్చి వక్ఫ్ బోర్డులో పెడతానంటాం కానీ, వక్ఫ్ ఆస్తుల మీద అజమాయిషి అధికారులకు ఇస్తానంటాం కానీ, లేకపోతే వక్ఫ్ కమిటీల్లోకి మహిళల్ని తీసుకొచ్చి చెప్తానని చెప్పి అంటాం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ మనోభావాలకి విరుద్ధం. కాబట్టి వీటిని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. అందులో భాగంగానే మా ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో కానీ, రాజ్య లోక్సభలో కానీ పార్లమెంటు సభ్యులకు అందరికీ కూడా విప్ జారీ చేశారు. మీరందరూ కూడా ఈ యొక్క వక్ఫ్ బిల్లుకి దీనికి వ్యతిరేకంగా ఓటేయండి, వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పి చెప్పారు. లోక్సభలో మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వక్ఫ్ బిల్లుని వ్యతిరేకించడమే కాకుండా వ్యతిరేకంగా ఓటేసి మరి వారి యొక్క నిరసన తెలియజేశారు. అలానే రాజ్యసభలో పెద్దలు సుబ్బారెడ్డి గారు, ఎంపీ గారు వారి ఆధ్వర్యంలో విప్ జారీ చేశారు. అలానే అక్కడ కూడా వ్యతిరేకించి పూర్తిగా వ్యతిరేకంగా ఓటేసిన పరిస్థితి. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏ భాగస్వామి అయిన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలానే బీజేపీ అధినేత పురంధేశ్వరి గారిని, మీరు ఈ రాష్ట్రంలో 10 నెలల క్రితం ఎన్నికలు జరిగినప్పుడు మీరు ప్రతి ఊరు వాడ తిరిగి మేము ముస్లింలకు అనుకూలంగా ఉంటాం, మేము ముస్లింలకు వ్యతిరేకంగా ఏ పని చెయ్యం, ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చిన్న బిల్లు వచ్చినా కానీ మొట్టమొదటి మాట్లాడేది మేమే, లోక్సభలో ప్రశ్నిస్తాం, రాజ్యసభలో ప్రశ్నిస్తామని చెప్పి చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ వక్ఫ్ బిల్లుని మీరు ఎందుకు సమర్థించారు? లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ, లోక్సభలో రాజ్యసభలో మీరు ఎందుకు వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా ఓటేశారు? మీరు వేసిన ఓట్ల ద్వారా ముస్లింల మనోభావాలు దెబ్బతినలేదా? ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింల మనోభావాలను మీరు గమనించారా? మీరు ముస్లింలను మోసం చేయలేదా? ఓట్లు వేయించుకున్న తర్వాత గద్దెనెక్కిన తర్వాత బోడి మల్లన్న అన్న సామెతగా ముస్లింలను మీరు చూడలేదా? కూరలో కరివేపాకు లాగా మీరు వాళ్ళని పక్కన పడేయలేదా? ఇది సమంజసమేనా అని చెప్పి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఆ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించి అనేక మందితో కోర్టులో కేసులు వేయించారు. ముస్లింలకి 4% రిజర్వేషన్ ఇస్తే ఎక్కడ రాజశేఖర రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో అని చెప్పి అది రానియకుండా చేసిన సంస్కృతి చంద్రబాబు నాయుడు గారిది. అంతేకాదు, ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ముస్లింలకి అత్యధికంగా మరి రాజకీయంగా కూడా ఎక్కడా కూడా మరి విలువిచ్చిన పరిస్థితి లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన 5 డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు. ఒకరు కాపులకు ఇస్తే, మరొకరికి ఎస్సీలకు ఇస్తే, మరొకరు ఎస్టీలకు ఇస్తే, మైనారిటీల నుంచి కూడా అంజద్ బాషా గారిని డిప్యూటీ సీఎం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. అంటే ముస్లింల పక్షపాతి ఆయన, కేవలం మాటల ద్వారా కాదు.
పార్లమెంట్ సాక్షిగా వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే పాస్ అయిందో దానికి మా యావత్ ముస్లిం మైనారిటీ సంఘాలు అందరూ వ్యతిరేకిస్తున్నారండి. అలానే మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి వైస్ చైర్మన్ అయిన నేను, అలానే సమన్వయకర్త అయిన తన్నీరు నాగేశ్వరరావు గారు అందరూ ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని అందరం వ్యతిరేకిస్తున్నామండి. దాదాపు 9.4 లక్షల ఎకరాల వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని, అలానే ప్రభుత్వ జోక్యాన్ని, అధికారుల జోక్యాన్ని మా వక్ఫ్ బోర్డుకి వద్దు అని చెప్పి మేము నిర్మోహమాటంగా ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నాము. మన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటేనండి, మన భారతదేశంలో మిలిటరీ తర్వాత డిఫెన్స్ తర్వాత భూములు వాళ్ళ తర్వాత భూములున్న వాటిల్లో తర్వాత అతిపెద్దమైన భూ వ్యవస్థ ఉన్నది వక్ఫ్ బోర్డు మాత్రమేనండి. దీనిని ఒక మంచి ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఎవరైనా వక్ఫ్ బోర్డు ఎవరైనా ఆస్తి ఉంది, ఇది మా ఇస్లామిక్ ధర్మం ప్రకారం ఇది ఒక గొప్ప పుణ్యమైన కార్యం అండి. ఇప్పుడు ఆస్తులు ఉంటే ఆ ఆస్తుల్ని వక్ఫ్ బోర్డు అల్లా మార్గంలో ఇవ్వాలనేది మా ఇస్లాంలో గొప్ప గొప్ప ధర్మం అండి. దానిని వీళ్ళు అధికారుల జోక్యంతో, చట్టపరమైన జోక్యంతో ఇప్పుడు 40 సవరణలు వీళ్ళు ప్రతిపాదించి పార్లమెంట్లో పాస్ చేయించారు. అందులో ముఖ్యమైనది ప్రతి వక్ఫ్ బోర్డు ఆస్తికి క్లియరెన్స్ ఉండాలని చెప్పేసి. ఇప్పుడు ఎవరైనా రేపు వచ్చేసి వాళ్ళ పిల్లలు అది మా ఆస్తి అంటే రేపు వాళ్ళకి చెందేటట్టుగా ఈ సవరణ ఉంది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామండి. అలానే మనం చూసుకుంటే దీనిలో అన్య మతస్థులు దీన్ని సభ్యులుగా ఉండొచ్చు అని అంటున్నారు. అది ఎంతవరకు సమంజసమో నేను అడుగుతున్నానండి. దీనిని పార్లమెంట్ సాక్షిగా మన కూటమి ప్రభుత్వం ఎంపీలందరూ దీనికి మద్దతు తెలిపారు. ఇదేనండి మీరు ముస్లింలకి మీరు ఇచ్చే గౌరవం? ఇదేనండి మీరు ముస్లింలకి సమాజానికి ఇచ్చే మంచి సంకేతాలు ఇవేనండి? మా ముస్లింని ఎంత ఎన్డీఏ ప్రభుత్వం మా ముస్లింలకు చాలా వ్యతిరేకంగా పనిచేస్తుందండి. ఇది మేము చాలా దీన్ని ఖండిస్తున్నామండి. అలానే మరి చూసుకుంటే దీని ఇప్పుడు ఎన్డీఏ ఇప్పుడు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకుండా దీని యావత్ ముస్లింలు దీన్ని ఖండిస్తున్నారండి. అలానే చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ ఒకసారి ఇస్తున్నారండి. అలానే ఇప్పుడు మీ దేవాదాయ శాఖలు మెంబర్స్ ఉంటారు. ఇప్పుడు టీటీడీనే తీసుకోండి, దాన్ని మా ముస్లిమ్స్ ఏమన్నా అపాయింట్ చేస్తారండి మీరు? ఏ విధంగా దీన్ని చూడాలో మాకు అర్థం కావట్లేదండి. అలానే మరి ఇప్పుడు చూసుకుంటే దీనిలో మహిళలు కూడా దీంట్లో మెంబర్స్గా తీసుకుంటామన్నారు. ఇది మా రిలీజియన్లో, మా మతంలో ఇది దీనికి వ్యతిరేకంగా, ఇది చాలా వ్యతిరేకం అండి. దీన్ని కూడా మేము ఖండిస్తున్నామండి. అలానే మరి చూసుకుంటే ఇప్పుడు ఒక జర్నలిస్ట్ చెప్పింది, మన జర్నలిస్ట్ చెప్పింది ఒక నిజంగానే అది కరెక్ట్. మన ఇండియాలో ముస్లింలు నమాజ్ చదివితే దాన్ని అవమానిస్తారు. అలానే ఆవులను చంపుతున్నాం అన్న పేరుతో మమ్మల్ని చంపుతున్నారు. అలానే ఇప్పుడు శాకాహారం అనే దాంట్లో మా షాపులన్నీ తగలబెట్టేస్తున్నారు. ఇప్పుడు ఒక ముస్లిం అంటే ఇల్లు అద్దెకిచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు మన భారతదేశంలో ఒక ముస్లిం బతకాలంటే ఇప్పుడు ముస్లిం బతకాలంటే వేరే కంట్రీస్లోకి వెళ్ళి బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇండియాలో ముస్లిమ్స్ సనాతన ధర్మం అని పాటిస్తున్న హోమ్ డిప్యూటీ సీఎం గారు ఈ సవరణ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరి వాళ్ళ ఎంపీలు కూడా దీనికి సమర్థించారు. మరి ఏ విధంగా దీన్ని కరెక్టో కాదో ఒకసారి ఆలోచించుకోండి. Thank you.
సంఘర్షణ ముస్లింకి వెన్నుపోటుదారు ప్రభుత్వం తయారైపోయింది. ఇవాళ వచ్చిన ప్రభుత్వం ప్రజలందరినీ ఏకంగా మంచిగా పరిపాలిస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పేసి ఆ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఒకడు గెలవలేక అతని చేతగాక వేరే పార్టీని అందరినీ కలుపుకొని ఒక గెలుపు కోసం దొంగ మాటలు చెప్పి అది ఇస్తాను ఇది ఇస్తానని ఆశ చూపించి ప్రజలకి నమ్మించి మోసం చేసి ఇవాళ పరిపాలిస్తున్న ఒక ప్రభుత్వాలు ఇవాళ ముస్లిం సమాజానికి ఒక వెన్నుపోటుదారులు తయారయ్యారు. ఎవడిచ్చాడండి ఈ భూములు ఇవాళ వక్ఫ్ బోర్డుకి? నీ బాబు ఇచ్చాడా, నీ తాత ఇచ్చాడా, నీ ముత్తాత ఇచ్చాడా ఈ వక్ఫ్ బోర్డు భూమి? అలనాడు ఆ రోజు ఈద్గాలకి, దర్గాలకి, మసీదులకి పెద్ద పెద్ద గుళ్ళు కట్టించారు. మన పెద్ద పెద్ద నవాబులు, అంతకుముందు పరిపాలించిన చక్రవర్తులు గుళ్ళు కట్టించారు, మసీదులు కట్టించారు. ఆ మసీదులకి ఆ గుళ్ళకి కూడా ఇచ్చారు మన నవాబుల స్థలాలు. వీళ్ళ గుడికి కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. మసీదులకే కాదు, ఈద్గాలకే కాదు, దర్గాలకే కాదు, పెద్ద పెద్ద దేవుడి విగ్రహాలు ఉన్న మా గుళ్ళకు కూడా కొన్ని వందల ఎకరాలు నవాబులు ఇచ్చి గుళ్ళు కట్టించారు. అలాంటి గుళ్ళ మీద, అలాంటి స్థలాల మీద ఇవాళ పెత్తనం చెలాయించడానికి మీరు ఎవరు ఇచ్చారు మీకు హక్కు? ముస్లిం ఏమైనా ఇచ్చారా మీకు హక్కు? ఇవాళ వరకు, నిన్నటి వరకు మీరు రాకముందు కూడా ఆ యొక్క స్థలాల్ని మన ముస్లింలు దాని పరిరక్షణలో ఉన్నాయి. ఆ వక్ఫ్ బోర్డు ఆ భూముల్ని ఏ రకంగా మనం కాపాడుకోవాలో అలాగా కాపాడుకుంటూ వాళ్ళు దాని మీద ఈద్గాలకి, ఇటు దర్గాలకి, ఇప్పుడు మసీదులకి కావాల్సిన నిధులు తెచ్చుకుంటూ దాన్ని సార్థకం చేసుకుంటూ ముస్లింలు అందరూ ఏకంగా అందరూ ఒకే తాటి మీద నడుస్తూ ఉన్నారు. ఇవాళ మీరు చేసిన దుర్మార్గం ఏమిటండి? ఇవాళ ముస్లిం సమాజంలో ముస్లింకి తగాదాలు పెట్టి ఆ పార్టీలో కలుపుకొని ఈ పార్టీలో కలుపుకొని ముస్లింని వెన్నుపోటు పొడిచి మేము మంచి చేస్తున్నాము, చెడు చేస్తున్నాము. ఏమంటే పార్లమెంటులో ఆయన మాట్లాడారు, ఆయన పేరు నాకు రాదు, ఇది మంచిదంట ముస్లింలకి, ఇది మంచి న్యాయమైన నిర్ణయం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏ రకంగా నిర్ణయం సార్? ఇవాళ మీకు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు నిజంగా వశమైపోతే దాన్ని మీరు నిర్భయంగా పాటదారు పాటబెట్టి దాన్ని అద్దెకు తీసుకొని 20 సంవత్సరాలు మీ దాంట్లో ఉంచుకుంటే అది మీ సొంతం అయిపోతుంది. మాకు తెలవదా? అంత మాత్రం మేము అంత గాజులు దొరుకునున్నా ఈ నీతి నియమాలు మాకు తెలవదా?
చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోండి, మిమ్మల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇది మీరు చేసిన తప్పుడు నిర్ణయాలు. మా యొక్క వక్ఫ్ బోర్డు మా ముస్లింలకే చెందాలి, మా ముస్లింలకే ఆయా అధికారాలు ఇవ్వాలి, మా ముస్లింలే దాన్ని అధికారం తీసుకొని దాని యొక్క సవరణలు, దాని యొక్క ఉపయోగాలు వాళ్ళే ఉద్యోగాలు చేయాలి, దాంట్లో వేరే వాళ్ళు రావడానికి వీలు లేదు. కాబట్టి ఇవాళ మీరు దీన్ని చాలా దుర్మార్గంగా ఆలోచించి ముస్లిం మంచి చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది దొంగ మాటలు, మీరు అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం అందరూ మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది మాకు సమంజసమైన నిర్ణయం కాదు. కాబట్టి ఈ బిల్లుని వెనక్కి తీసుకొని దీన్ని క్యాన్సిల్ చేసి మా యొక్క పరిరక్షణలో మా భూముల్ని ఉంచమని చెప్పేసి కోరుకుంటూ మేము మాట్లాడేందుకు.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం కానివ్వండి, ముస్లింలపై, ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులపై కక్ష సాధింపుడు కార్యక్రమం వంటి కార్యక్రమాన్ని చేపట్టినది. అన్నా, ఈరోజు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు ఇప్పటివి కావు. అది ఆ ఆస్తుల వెనుక కొన్ని సంవత్సరాల చరిత్ర ఉన్నది. అవి మా ముస్లిం పెద్దలు అక్కడ నుంచి కొన్ని సంవత్సరాల చరిత్ర నుంచి వచ్చినటువంటి వక్ఫ్ ఆస్తులు. మరి ఆ రోజున పెద్దల నుంచి తరతరాలుగా వస్తున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులని మీరు ఈరోజు పాలించాలని చెప్పేసి ఒక కుట్రతో ఒక ప్రణాళిక సిద్ధం చేసి దానికి ఒక బిల్ పాస్ చేయాలనే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. మరి దానికి మద్దతుగా ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మరి దానికి మద్దతిస్తూ ఉంది. ఎన్నికల కంటే ముందు మరి సకల సబ్బండ జాతులకు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా మేము ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని మబ్బిపుచ్చి మాయ చేసి మీరు ఈనాడు అధికారంలోకి వచ్చినారు. ఈనాడు ఒక్కటే కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏం ప్రశ్నిస్తూ ఉన్నామంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయటానికి రాలా, మా ముస్లింలని ద్రోహం చేయటానికి అనేక కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారని చెప్పేసి కూడా ఈరోజు మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఈరోజు అనేక మరి హిందూ సోదరుల ఆస్తులు ఉన్నాయి, మరి ఎండోమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, మరి కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు చేస్తున్నటువంటి హిందూ సోదరులవి మరి వక్ఫ్ బోర్డు ఆస్తులుగా వాటికంటే 10 రెట్లు ఎక్కువ ఉన్నాయి ఈ రోజున దేవాదాయ శాఖ భూములు. మరి ఆ భూములపై ముస్లిం సోదరులం మేము పెత్తనం చేస్తామని చెప్పంటే మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సనాతన ధర్మం అని చెప్పి చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నదో మరి ఆ ప్రభుత్వం ఊరుకుంటుందా అని చెప్పేసి కూడా యావత్ ముస్లిం సోదరుల తరపున నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. మరి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి మీ ఆస్తులు మీరు కాపాడుకోవాలా? మరి మీకైతే మీ దేవాదాయ శాఖ భూములు మీకు కావాలా? వాటిపైన పెత్తనాలు మీరే చేస్తారు. మరి తరతరాలుగా వస్తున్నటువంటి మా ముస్లిం మైనార్టీల ఆస్తుల్ని కూడా మరి మీరే కబ్జా చేసి వాటిపై పెత్తనం చేస్తారా అని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీర్ నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఈ మైనార్టీ సోదరులు మొత్తం కూడా నియోజకవర్గ స్థాయిలో ఈరోజు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మరి ఈరోజు కూడా అన్ని రాష్ట్రాలు చూస్తూ ఉన్నాయి, ఒక్క రాష్ట్రమే కాదు, ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా గమనిస్తూ ఉన్నాయి. అనేక రాష్ట్రాలు ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఏమాత్రం ముస్లింలపై చిత్తశుద్ధి ఉన్నా మీరు ముస్లింలపై కానివ్వండి, ముస్లింల ఆస్తులపైన కానివ్వండి మీరు దాడి చేసి మీరు పెత్తనం చేయొద్దని చెప్పేసి కూడా ఈనాడు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మరి ముస్లిం మైనార్టీ నియోజకవర్గ పార్టీ అధ్యక్షుడిగా నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ కల్పిస్తా ముస్లిం మైనార్టీలకు కల్పిస్తే, ఈరోజు ముస్లిం మైనార్టీల ఆస్తుల్ని దోచుకునే పద్ధతిలో ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉందని చెప్పేసి కూడా ఈరోజు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజున ఇకనైనా చిత్తశుద్ధితో మీరు మారండి, మా ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన మీరు దాడి చేయొద్దని చెప్పేసి కూడా మేము సూటిగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే గినక మీరు ముస్లిం మైనార్టీల ఆస్తులపై దాడి చేస్తే మీకు తగిన పనిష్మెంట్ మీరు అనుభవిస్తారు. మీరు రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మరి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, మరి మీ అందరికి కూడా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నాకు ఈ అవకాశం
ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వక్ఫ్ బోర్డ్ బిల్. ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు తీసుకొచ్చి ముస్లింల పైన పెత్తనం చలాయించాలని చూస్తున్నారు. ఈ ఆస్తులు అనేది తరతరాలుగా ఎప్పుడు ఉండో వచ్చాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఏదో బీజేపీ గవర్నమెంట్ రాగానే లేకపోతే కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ రాగానే వచ్చిన ఆస్తులు కావు. ఇదే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏం చెప్పేదండి? ముస్లిం సోదరులకి అందరికీ పెద్దపీట వేస్తామని చెప్పారు. ఇదేనండి మీరు పెద్దపీట వేసేదని మేము క్వశ్చనిస్తున్నాం. ఇలాగే మీరు ఇవాళ అసెంబ్లీలో మీరు గినక మద్దతు ఇవ్వకపోతే ఈ బిల్ అనేది పాస్ కాకుండా ఆగిపోయేది.
ఇప్పటికైనా మీరు తెలుసుకొని అన్ని ఆల్ పార్టీలో ఉన్న ముస్లిం సోదరులందరూ, ఇది ఆ ముస్లిం సోదరుల హక్కు. ముస్లిం సోదరులకి ఏదైతే ముస్లిం సోదరులందరూ ఏదైతే వ్యతిరేకిస్తారో ఆ బిల్లును తీసుకొచ్చారు. ఆల్ పార్టీ ముస్లిం సోదరులందరూ ధర్నాలకు రావాలి. చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే మద్దతు ఇస్తుందో అన్ని పార్టీల నుండి ముస్లిం సోదరులు వచ్చి పార్టీలకు అతీతంగా పాల్గొని మరి చేసే ఈ ధర్నాలు కానీ ప్రెస్ మీట్లు కానీ అన్నీ ఈ ఉన్న ప్రభుత్వాలన్నింటిని కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చనించి మెడలు వంచి మన ఆస్తులను మనం కాపాడుకోవాలని ముస్లిం సోదరులందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఇది మన సమస్య, మనం అందరం కలిసి కట్టుకొని పోరాడితేనే కానీ ఈ సమస్య నుండి మనం బయటపడగలుగుతాం. ఇవాళ ఇదే అయింది, రేపు ఇంకొకటి అయింది. ఇలాగే ఎలక్షన్ ముందు 4% రిజర్వేషన్ కూడా రద్దు చేయాలని గవర్నమెంట్ ఇలాగే చర్యలు తీసుకుంటే కూడా ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ అనేది అసలు దీనికి ఎటువంటి నేను సహించను, అలాగే పబ్లిక్గా మరి క్యాంపింగ్లో కూడా చెప్పారు, ముస్లిం సోదరులకు 4% రిజర్వేషన్ మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే, ముస్లిం సోదరులకు ఎప్పుడు నేను అండగా ఉంటా అన్నారు. అలాగే అండగా నిలుస్తున్నారు. ఇవాళ పార్లమెంట్లో కూడా బిల్లులో కూడా వ్యతిరేకించారు. అలాగే ఈ బిల్లుని వ్యతిరేకించిన జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ముస్లిం సోదరులు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే ఉంటాం. మాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రాజశేఖర రెడ్డి గారు ఎలా 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లిం సోదరులకు అండగా ఉన్నారో, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ముస్లిమ్స్కి అండగా ఉన్నారు. ఈ బిల్లుని ఇప్పటికైనా తక్షణం ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకొని ముస్లిం సోదరులకి చేస్తా అన్న మాట కొంచెమైనా నిలబెట్టుకొని ఇప్పటికైనా సరే మీరు గవర్నమెంట్కి బుద్ధి రావాలని తెలియజేసుకుంటున్నాం. ఇది ఇప్పుడు వచ్చే బిల్లు కాదు, ఇప్పుడు వచ్చిన ఆస్తులు కావు, ఎప్పుడు పూర్వత్వంతో వచ్చిన ఆస్తులు కాబట్టి ముస్లిమ్స్కి ఏదైతే వ్యతిరేకత చేయాలనుకుంటున్నారో అవు మా దాంట్లో లేడీస్ని ముందుగా పెట్టి ఏదైతే ముస్లిమ్స్కి వ్యతిరేకత ఉందో వాళ్ళని ముందు పెడతామంటున్నారు. ముస్లిమ్స్ మా దాంట్లో లేడీస్ని ముందు పెట్టకూడదు, ఏదన్నా మగవాళ్ళే చేయాలి, లేడీస్కి పెత్తనం ఇస్తా అంటున్నారు. ఇది చాలా మరి దేవుడు అనేవాడు చూస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్కి కంపల్సరీగా దేవుడు పాపం అనేది జరిగిద్ది మీ అందరికీ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
దేశం ఇవాళ వక్ఫ్ బోర్డుని వక్ఫ్ బోర్డు బిల్లు పార్లమెంట్లో తీసుకురావడం, ఆమోదం చెందటం, రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు చంద్రబాబు వెన్నుపోటు పొడవటం, వక్ఫ్ బిల్లును ముస్లిం సమాజం యొక్క ముక్త కంఠంతో వ్యతిరేకించింది. అయినా చంద్రబాబు మద్దతు తెలిపి ముస్లింస్ని మోసగించారు. డైవర్షన్ పాలిటిక్స్ భాగంగా వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చిందంటూ తప్పుడు ప్రచారం, సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చిన తప్పుడు ప్రచారం చేపించడం, దేశవ్యాప్తంగా ముస్లింలు సమాజం వ్యతిరేకిస్తున్న వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు పలకడం ద్వారా చంద్రబాబు చరిత్రహీనుడిగా నిలబడిపోయాడు. చరిత్రహీనుడిగా నిలిపాడు. రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు ఆమోదం పొందించి పూర్తి సహకారాన్ని అందించిన చంద్రబాబు ముస్లింల పట్ల తన వ్యతిరేకత వైఖరిని చాటుకున్నారు. వక్ఫ్ బోర్డు భూములను కాజేసే కుట్రలో తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం భాగస్వామి అయిందని ధ్వజమెత్తారు. ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశానని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు ముస్లింలు ఏం కోరుకుంటున్నారో అర్థం చేసుకోలేకపోవడం ఘోరం. ముస్లింల సమాజం మొత్తం ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్న వక్ఫ్ సవరణ బిల్లుని మద్దతు ఇవ్వడం ద్వారా చంద్రబాబు తన నిజస్వరూపాన్ని బయటపెట్టారు. ఒక పక్క బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లును ఏకపక్షంగా మద్దతు తెలిపిన చంద్రబాబు సవరణలు సూచించామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ముస్లిం సమాజంలో వక్ఫ్ భూమి అంటే అల్లాకు చెందిన భూమి అని అర్థం. గడిచిన వందేళ్లుగా ఎంతోమంది దాతలు ముస్లింల సమాజ ఉద్ధరణ కోసం మంచి మనసుతో, సేవాభావంతో దానమిచ్చిన భూమి అది. ఇది ప్రభుత్వ భూమి కాదు. ఈ భూమిలో ప్రభుత్వానికి సంబంధం లేదు. గత సంవత్సరం పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఈ బిల్లును పరిశీలన కోసం బీజేపీ ఎంపీ జగదాంబిక పాల్ అధ్యక్షతన ఏర్పాటు. ఈ వక్ఫ్ బోర్డు అనేది అల్లా భూమి. అల్లా భూమిని అల్లాకి ఇచ్చిన తర్వాత మళ్ళా దీన్ని బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఆధీనంలో తీసుకొని ఈ కబ్జా చేసే ఉద్దేశాన్ని ముస్లిమ్స్ మొత్తం వ్యతిరేకిస్తుంది. దీనికి రాబోయే రోజుల్లో మీకు పరాజయం తప్పదు. మీరు ముస్లిం సమాజానికి చేసిన ద్రోహం ఇది. ఎన్ని సంవత్సరాలైనా ఇది మర్చిపోనిది. దీన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.